హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈరోజు నేను ఆవరగాయ అండి, గోంగూరతో ఆవరగాయ చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది.
నేను చేసే ఈ గోంగూర ఆవరగాయ అండి, దాన్ని మీరు పచ్చడి అనుకోవచ్చు అండి, లేదా ఆవరగాయ అనుకోవచ్చు. కాకపోతే రోట్లో వేసే పని లేదు, మిక్సీకి వేసే పని లేదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా పాప హాస్టల్కి వెళ్తూ ఉంటే మా పాప కోసమని టమోటా పచ్చడి గోంగూర ఆవరగాయ అయితే చేసి ఇచ్చానండి. టమోటా పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేయాలో మీకు వీడియో పెట్టానండి, తప్పకుండా చూడండి. ఇక నా ఆలస్యం లేకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. ఇప్పుడు మనకి కావలసినంత వరకు గోంగూర తెచ్చుకోవాలండి. ఇది ఒక 40 రూపాయల గోంగూర అండి. ఈ గోంగూర శుభ్రంగా ఒలిచేసుకొని పండు ఆకులు అవన్నీ తీసేసుకోవాలండి. తర్వాత అంటే బాగా నీళ్ళల్లో వేసేసుకొని బాగా వాష్ చేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇది కొంచెం ముదురుగా ఉంది అని అనుకుంటే వరకు కత్తిపేటతో తరుక్కోండి, లేకపోతే తరగాల్సిన అవసరం లేదండి. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలండి, ఒక 100 గ్రాముల దాకా కొంచెం ఎక్కువతో మిరపకాయలు వేసుకున్నాను. తర్వాత 2 స్పూన్లు మినపప్పు, ఒక కొంచెం చిటికెడు మెంతులు, ఒక స్పూన్ పెద్ద స్పూన్తో జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకున్నానండి. తర్వాత స్టవ్ అంటించుకొని బాండ్లు పెట్టుకోవాలి. అందులో కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పోపు దినుసులు ఈ మిరపకాయలు అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి, మాడకుండాను. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. మనం బయట పెట్టుకున్నా కూడా చక్కగా 3 నెలల దాకా ఫ్రెష్గా ఉంటుందండి. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ఒక 4-5 నెలల పాటు బాగా ఉంటుంది. కానీ ఈ గోంగూర పచ్చడి మా పిల్లలు పంపిస్తానండి, అన్ని రోజులు నేను ఉంచుకోకుండా తొందర తొందరగా తినేస్తున్నారంటండి. చాలా బాగుందనేసి బాగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే అసలు కూర కూడా పడలేదండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మిరపకాయలు అయితే బాగా వేగాయండి. వేగిన తర్వాత స్టవ్ ఆపేసి అందులో కాస్త ఉప్పుగా వేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా మరీ మారకుండా ఉంటాయి మిరపకాయలు కానీ పోపు దినుసులు కానీ. తర్వాత అంటే మళ్ళీ స్టవ్ అంటించుకొని మళ్ళీ వేరొక బాండ్లు పెట్టుకొని కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, బాగా ఏ మాత్రం నెమ్ము లేకుండా బాగా ఆరిపోయిందండి ఫ్యాన్ గాలికి. ఆ ఆకు ఎత్తి అందులో నూనెలో వేసేసుకొని, నాకైతే బాండ్లకి ఎక్కువగా వచ్చిందండి, అందుకని 2 సార్లు పెడదాము, కొంచెం మగ్గిన తర్వాత ఆకు అనేసి నేను కాస్త పక్కన పెట్టేసి ఆ సగం అయితే ఆకు వేసానండి. ఇట్లా చూడండి, ఇట్లా వేసి ఎగతలికి ఆకు బాగా తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టకుండా కలుపుకోండి. మూత పెట్టామనుకోండి మనకి ఆవిరి అనేది వచ్చి నీళ్లు దాంట్లో దిగుతాయి. మనకి నిలవ ఉండే పచ్చడి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే మనకు ఫ్రెష్గా ఉంటుందండి పచ్చడి. ఇప్పుడైతే ఆ కొరవ ఆకు కూడా అందులో పెట్టేస్తున్నాను. నిజంగా అండి, ఈ పచ్చట్లోకి ఎండు చేప కానీ కోడిగుడ్డు ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే అసలు కూర కూడా అవసరం లేదండి. మనకి పిల్లలు దూరంగా పాపం చదువుకునే పిల్లలకి, వంట చేసుకునే పిల్లలకి, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇలాంటి పచ్చడి. ఇప్పుడు కాస్త ఆయిల్ కూడా అందులో వేసేసుకొని బాగా చక్కగా కలుపుతున్నానండి. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందోను. అంతేనండి, మంచిగా ఇంకా ఒక 10 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఉన్నట్టయితే బాగా పచ్చడి ఆ బాణట్లోనే బాగా పచ్చడి దంచినట్టుగా మెత్తగా అయితే ఉడికిపోతుందండి. అందులోకి ఒక 2 స్పూన్ల దాకా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఆల్రెడీ మనం మిరపకాయలు వేసాం కాబట్టి దీంట్లో కొంచెం వేసుకోండి. ఆ సాల్ట్ వేసినందువల్ల కాస్త నిమ్మ అనేది వచ్చి బాగా మనకి పచ్చడి తొందరగా ఉడకతుంది. నేను ఒక 2 ఇయర్స్ క్రితం అండి మా పెద్ద బాబుకి ఒక 10-12 కేజీల పచ్చడిలో పొడులు అవి పంపించానండి. వాటిలోకి మామిడికాయ పచ్చడి, టమోటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి పంపిస్తే ఫస్ట్ అన్నిటికన్నా కూడా ఫస్ట్ గోంగూర పచ్చడి అయిపోయిందంటండి. ఏమ్మా అంత తొందరగా అయిపోయింది అని చెప్పంటే, మమ్మీ ఇది అందరికి బాగా నచ్చింది, అందుకని ఇది గోంగూర పచ్చడిని మేము ఫస్ట్ వాడేసుకున్నామని చెప్పి అన్నారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి గోంగూర ఆవరకాయ. చూడండి, ఇప్పుడైతే బాగా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేసానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పూర్తిగా చల్లారిపోయిన ఈ మిరపకాయలు అందులో వేసేసుకొని మనం బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ గోంగూర కూడా అండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నో పోషకాలు ఉంటాయి గోంగూరలోను. చాలా మంది అండి గోంగూరని మిక్సీకి వేయటం కానీ లేదా రోట్లో దంచడం కానీ చేస్తారండి. ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసిన ఈ కారపొడిని కూడా అందులో వేసేస్తానండి. చేతగాని వాళ్ళ కోసంగా ఒక చిన్న విషయం చెప్తున్నానండి. మీరు ఆ కారం అంతా కూడా అందులో వేసుకోకుండా ఒక 2-3 స్పూన్లు పక్కన పెట్టుకొని కొరద కలిపేసుకోండి. కలిపి మీరు టేస్ట్ చూసుకొని కారం తక్కువ ఉందా అనుకుంటే ఆ పొడి కూడా వేసేసుకోండి, లేదా సరిపోతే సరిపెట్టేసుకోండి. మనము ఒక్కరోజు 2 రోజుల కోసం గోంగూర పచ్చడి చేసుకుంటాం కదండి, నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకొని దాన్ని అయితే మనం తప్పనిసరిగా రోట్లో వేసుకొని దంచుకుంటే దాని టేస్ట్ వేరుగా ఉంటుంది. ఈ పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉండేది కాబట్టి మనం రోట్లో వేసే పని లేకుండా చక్కగా ఆవరగా ఎలాగైతే పెట్టుకుంటున్నామండి. చూడండి, ఇప్పుడైతే అంతా కూడా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇది ఎత్తి పక్కన పెట్టేసుకొని తర్వాత అండి మళ్ళీ స్టవ్ అంటించుకొని వేరొక బాండ్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఆ పచ్చడిలోకి పోపు వేసుకోవాలండి. తర్వాత కాస్త ఆయిల్ అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా కూడా మీరు నిల్వ పచ్చడి చేసేటప్పుడు అంటే ఫ్రిడ్జ్లో పెట్టే పచ్చడి కానీ లేదా నిల్వ ఉంచుకునే పచ్చడి చేసేటప్పుడు పామాయిల్ మటుకు వాడద్దండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఆ పచ్చడి గట్టిగా వద్ది. ఇప్పుడు అందులోకి 2 స్పూన్లు పచ్చనిపప్పు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఒక 4-5 ఎండుమిరపకాయలు 2 ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసుకొని చక్కగా మనము పోపు వేయించుకోవాలండి. దీంట్లోకి తెల్లగడ్డలండి కచ్చా పచ్చగడ్డ నలగొట్టుకొని పక్కన పెట్టుకోండి. ఎర్రగడ్డ అసలు వేయకూడదండి దీంట్లోకి. చూడండి, పోపు అయితే బాగా వేగింది. మనం ఇంగువ గడ్డ ఇంగువ వేసుకునేటప్పుడు మనం మిరపకాయలు వేయించుకునేటప్పుడు వేసుకుంటే అండి, తర్వాత మిక్సీ పెడితే మెత్తగా మెదిగిపోద్దండి. లేదా ఇలా పొడి ఇంగువ వేయాలనుకున్నప్పుడు ఈ నూనెలో కానీ మనం ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అండి ఈ తెల్లగడ్డలో ఇంగువ. ఈ పచ్చడికి మంచి టేస్ట్ని సువాసన ఇచ్చేది. స్టవ్ ఆపే ముందుగా తెల్లగడ్డలు కచ్చా పచ్చా నల్లగట్టుకున్న తెల్లగడ్డలు వేసేసుకొని తర్వాత స్టవ్ ఆపేసేయండి. కరివేపాకు కానీ ఉంటే ఒక 2 మట్టలు అయితే వేసుకోండి, లేకపోయినా పర్లేదు, నాకైతే ఉంది కాబట్టి వేస్తున్నాను. కాస్త పోపు చల్లారిన తర్వాత ఆ పచ్చడి అయితే ఈ తిరగమాతలో వేసేసుకొని కాస్త బాగా కలిపేసుకోండి. చూడండి ఎంత గుమగుమలాడుతుందండి గోంగూర పచ్చడి. ఎంత ఆకు చేస్తే ఎంత అయిందో చూడండి, కానీ కేజీ పచ్చడి దాకా ఉందండి వెయిట్ వేస్తేను. ఈ పచ్చడి చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు కూడా గోంగూర తెచ్చుకొని ఈ విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీ పిల్లలకు పంపించండి, మీరు ఇంట్లో పెట్టుకొని వాడుకోండి. మనం ఎప్పుడైనా ఇంట్లో లేనప్పుడు, ఏదైనా కూర చేసుకోలేనప్పుడు అలాంటప్పుడు ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది.
ఈ గోంగూరకి సీజన్ అంటూ ఏదీ లేదు కాబట్టి ఎప్పుడైనా కూడా తెచ్చుకొని చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మా ఇద్దరి పిల్లలకి ఈ గోంగూర పచ్చడి ఎక్కువ ఇష్టం అండి. ముఖ్యంగా నేను ఈ గోంగూర పచ్చడి వాళ్ళకి చేసి పంపిస్తాను.
కొంచెం రైస్ పెట్టుకొని కాస్త ఊరగాయ వేసుకొని నేనైతే అన్నం కలిపి మా పాపకైతే ముద్ద పెడుతున్నానండి.
మా పాప తిని చూసి, అత్తమ్మ సూపర్గా ఉంది, నువ్వు పచ్చళ్ళ బిజినెస్ పెట్టొచ్చు కదా అని చెప్పి నాకు సర్టిఫికేట్ ఇచ్చింది. నెయ్యి వేసుకోకపోయినా బాగుందండి, నెయ్యి వేసుకుని ఇంకా చెప్పనివ్వలేదు.
అద్భుతంగా ఉందండి పచ్చడి అయితేను. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. టమోటా పచ్చడి చేశాను కదండి, ఇదండి టమోటా పచ్చడి. మా పాపకు చేసిన టమోటా పచ్చడి. అసలు మా పాప ఎంత హ్యాపీగా ఫీల్ అయిందనండి పాపము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఈసారి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.